కళ్యాణ్ చేతుల మీదుగా లాంచ్ చేశారు అంతే.
ఇందులో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు.
ఏం లేదు కదా అసలు. ఇంతవరకు వీళ్ళిద్దరు కూర్చుని మేనిఫెస్టో ఏం ఫైనల్ చేశారు?
హ్మ్.
ఇదేంటంటే ఈలోపు తెలుగుదేశానికి సంబంధించి సూపర్ 6 అనౌన్స్ చేసేసుకుంటారు.
అవును. ఆయన ముందే ముందే చేశారది.
బీసీ డిక్లరేషన్లు, రేపు ఎస్సీ డిక్లరేషన్లు, ఎస్టీ డిక్లరేషన్, మైనార్టీ డిక్లరేషన్ అన్నీ చేస్తారు.
హ్మ్.
అప్పుడు అన్నిటికీ గెస్ట్గా పవన్ కళ్యాణ్ పిలుస్తుంటారు.
హ్మ్.
ఆ తర్వాత మేనిఫెస్టో అంటారు. అప్పటికి రాజు ఎవడు, రెడ్డి ఎవడు, ఎలక్షన్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
అప్పుడు మేనిఫెస్టో పెద్ద పుస్తకం తయారు చేసుకు చూసిన చదివి చచ్చేవాడు ఎవడు?
అయిపోయింది. హ్మ్.
జనంలోకి వెళ్ళేటువంటి సూపర్ హామీలు.
హ్మ్.
ఏం చెప్పిన షణ్ముఖ వ్యూహం అసలు అందులో ఏమి యాడ్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఏంది జస్ట్ ఒక రకంగా ఏంటంటే అతిథి పాత్ర కింద వాడుకుంటున్నారు ఆయన అంతే.
హ్మ్. ఒక గెస్ట్‌గా అయితే పిలుస్తున్నారు వేదిక మీదకి. ఫైనల్‌గా బీసీ అస్త్రం సంధించాల్సిన అవసరం వచ్చిందా టీడీపీకి? Vote bank, BC vote bank దూరం అయిపోతుందని అనుమానంతోనే ఈ ప్రయత్నాలా?
లేదు, ప్రతి ఎలక్షన్స్ అప్పుడు చేస్తారు. తెలుగుదేశం చేస్తుంది, వైసీపీ చేస్తుంది. వైసీపీ కూడా ఆల్రెడీ బీసీల ఇయ్యే కదా పెట్టింది అప్పుడు, బస్సు యాత్రలు అవి, సాధికార యాత్రలు అని చెప్పేసి చేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మెయిన్ ఏంటంటే
హ్మ్. కానీ వైసీపీ ప్రత్యేకంగా బీసీలకి ఈ వయసు, బీసీలకి ఎంత పింఛనని చెప్పలేదు కదా!
లేదు, అది వాళ్ళు బీసీలకు ఏం చేశామో చెప్పారు కాబట్టి వీళ్ళు అది చేయలేదన్న సంగతి వీళ్ళకి గుర్తుకొచ్చింది.
సెపరేట్. అవును. హ్మ్.
అంతకంటే ఎక్కువ చేస్తామని చెప్తున్నారు.
హ్మ్.
20 ఏళ్లలో ఎందుకు చేయలేదంటే నాకు అది నవ్వొచ్చింది. లోకేష్ చెప్పిన మాట ఏంటది, బీసీలు మా వాళ్ళే లక్షాధికారులు అని. మరి బీసీలు అందరూ లక్షాధికారులు అయితే ఇంకా బీసీ ఎందుకు అవుతాడు?
మళ్ళీ అదే కదా! హ్మ్.
బీసీ అంటేనే బ్యాక్వర్డ్ క్యాస్ట్.
ఇంక బ్యాక్‌వర్డ్ అవును. హ్మ్.
కులం ప్రాతిపదికన అంటే ఏదో ఎస్సీ ఎస్టీల కంటే వాళ్ళు అవమానాలు అది పాలయ్యారు కాబట్టి వాళ్ళకి సంబంధించి రిజర్వేషన్.
అవును.
బీసీలకు ఏ ప్రాతిపదికన ఇచ్చారు? ఆర్థిక ప్రాతిపదికన కదా రిజర్వేషన్ ఇచ్చింది, అంతేగాని సామాజిక వెనుకబాటు ప్రాతిపదిక కాదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
అంటే దూషణలు వీటి ప్రాతిపదిక కాదు కదా వీళ్ళకి ఇచ్చినటువంటిది, ఆర్థిక ప్రాతిపదికనే.
హ్మ్. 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 కాదు. అవును. హ్మ్.
ఓసీలతో పోల్చుకుంటే ఆర్థిక ప్రగతి వెనకబడి ఉంది, సామాజికంగా వెనకబడ్డారు ఆ కారణంగా అన్నాడు.
హ్మ్. హ్మ్.
మరి ఇంకప్పుడు ఎందుకు ఉన్నట్టు బేసిక్గా?
హ్మ్. అవును. అవును. రైట్ చూద్దాం మొత్తానికి. జై.